నమస్కారం రైతు సోదరులారా, PM Kisan ఇరవై రెండవ విడత డబ్బు కోసం మీరు ఎదురుచూస్తున్నారా? అయితే ఈ వీడియోను ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈసారి ప్రభుత్వం సైలెంట్గా కానీ చాలా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే లక్షల మంది రైతుల పేర్లు PM Kisan జాబితా నుంచి తొలగిపోయాయి. మీరు అర్హులైనా సరే ఒక చిన్న తప్పు వల్ల రెండు వేల రూపాయల డబ్బు పూర్తిగా మిస్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ వీడియోలో PM Kisan ఇరవై రెండవ విడత ఎప్పుడొస్తుంది, ఎవరి పేర్లు తొలగిస్తున్నారు, అసలు ఎందుకు తొలగిస్తున్నారు, మీ పేరు తొలగిపోకుండా ఉండాలంటే ఇప్పుడే మీరు చెయ్యాల్సిన కీలక పనులేంటో స్టెప్ బై స్టెప్గా స్పష్టంగా చెప్పబోతున్నాం. కాబట్టి చివరి వరకు వీడియో చూడండి. ఇది ప్రతి రైతుకు అవసరమైన సమాచారం. PM Kisan ఇరవై రెండవ విడత డబ్బు ఎప్పుడొస్తుందో అని దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులు ఎదురుచూస్తున్న ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా కానీ చాలా స్ట్రాంగ్గా తీసుకుంటున్న చర్యల వల్ల లక్షల మంది రైతులు పథకం నుంచి బయటపడే పరిస్థితి ఏర్పడిందనే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కేవలం నాలుగు నెలల్లోనే ముప్పై ఐదు లక్షలకు పైగా రైతుల పేర్లు PM Kisan లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించబడటం జరిగింది. ఇది ఏవో ఊహాగానాలు కాదు, కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన డేటా. జులై రెండు వేల ఇరవై ఐదులో దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు ఒక్క కోట్ల మంది లబ్ధిదారులు ఉండగా నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్లకు పడిపోయింది. అంటే కేవలం నాలుగు నెలల్లోనే ముప్పై ఐదు లక్షల మందికి పైగా రైతులు పథకం నుంచి బయటకు వెళ్లిపోయారు. ఇంకా లోతుగా చూస్తే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కేవలం ఎనిమిది నెలల్లోనే డెబ్బై ఒక్క లక్షల మందికి పైగా రైతుల పేర్లు తొలగించబడినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఇది చాలా సీరియస్ విషయం. ఇప్పటికీ నవంబర్ తరువాత కూడా రెండు నెలలు గడిచాయి కాబట్టి ఈ మధ్యకాలంలో కూడా రోజుకు వందల సంఖ్యలో పేర్లు తొలగే అవకాశముందని పాలసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తంగా చూస్తే దాదాపు కోటి మంది రైతులు PM Kisan నుంచి బయటపడే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక ఇరవై రెండవ విడత విషయానికొస్తే గత ఏడాది ఇరవై ఒకటవ విడత నవంబర్లో విడుదలైనట్టే ఈసారి కూడా ఫిబ్రవరి ఇరవై తర్వాత ఇరవై రెండవ విడత విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అర్హులైన రైతుల అకౌంట్లలో నేరుగా రెండు వేల రూపాయలు జమ అవుతుంది. కానీ ఇక్కడ అసలు కీలక విషయం ఏమిటంటే ఈ డబ్బు అందుకోవాలంటే రైతులు కొన్ని తప్పనిసరి పనులు చేయాలి. అవి చేయకపోతే మీరు అర్హులైన రైతైనా సరే మీ పేరు ఆటోమేటిక్గా జాబితా నుంచి తొలగిపోతుంది. మొదటిది, ప్రతి రైతు తరచుగా PM Kisan స్టేటస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న డేటా మిస్మ్యాచ్ వల్ల కూడా పేరు తొలగే అవకాశముంది. అది ముందే గుర్తిస్తే మళ్లీ సరిచేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది, e-KYC పూర్తి చేయడం పూర్తిగా తప్పనిసరి. ఇంకా e-KYC చేయించుకోని రైతుల పేర్లు ఎలాంటి నోటీసు లేకుండా తొలగిస్తున్నారు. ఇందులో ఎలాంటి మినహాయింపులు లేవు. మూడోది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తున్న ఫార్మర్ రిజిస్ట్రీ అంటే రైతు రిజిస్ట్రీ. ఇందులో మీ పేరు నమోదు లేకపోతే మీరు రైతు కాదనే భావనకు కేంద్రం వస్తోంది. అటువంటి పరిస్థితిలో PM Kisan మాత్రమే కాదు, భవిష్యత్తులో వచ్చే ఇతర కేంద్ర పథకాలు కూడా మిస్ అయ్యే ప్రమాదం ఉంది. ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసిన తర్వాత ఒక ఫార్మర్ ఐడి వస్తుంది. ఆ ఫార్మర్ ఐడిని తప్పనిసరిగా పీఎం కిసాన్ అకౌంట్తో లింక్ చేయాలి. నాలుగోది, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేయడం. ఇటీవల ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం దీర్ఘకాలంగా ఉపయోగంలో లేని బ్యాంక్ అకౌంట్లను ఇనాక్టివ్ లేదా ఫ్రీజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అటువంటి అకౌంట్లలో PM Kisan డబ్బు జమ కాదు. కాబట్టి బ్యాంక్కి వెళ్లి లేదా మొబైల్ బ్యాంకింగ్ ద్వారా అకౌంట్ యాక్టివ్ స్టేటస్ తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఐదోది, ఆధార్, బ్యాంక్ అకౌంట్, భూమి వివరాల్లో ఎలాంటి పొరపాట్లున్నా వెంటనే సరిచెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటోంది. చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారుతోంది. రెండు వేల రూపాయలు పెద్ద మొత్తం కాదని కొందరనవచ్చు. కానీ సాగు ప్రారంభ సమయంలో విత్తనాలు, ఎరువులు, చిన్న అప్పులు తీర్చుకోవడానికి ఈ డబ్బు చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఈ మొత్తాన్ని తక్కువగా తీసుకోకూడదు. మరోవైపు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో రైతులకు పెద్దగా ఊరట లేకపోవడం, అంతర్జాతీయ ట్రేడ్ డీల్స్ వల్ల వ్యవసాయంపై ఒత్తిడి పెరగడం వంటి అంశాలు కూడా రైతులు గమనించాల్సిన విషయాలే. కేవలం కేంద్ర పథకాలపైనే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైన తెలంగాణలో రైతు భరోసా, ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవం వంటి పథకాల్లో కూడా మీ పేరు సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవడం చాలా అవసరం. మొత్తం మీద స్పష్టంగా చెప్పాలంటే, PM Kisan ఇరవై రెండవ విడత డబ్బు మిస్ కాకుండా ఉండాలంటే ప్రతి రైతు ఇప్పుడే ఈ ఐదు పనులు చేయాలి. స్టేటస్ చెక్, e-KYC పూర్తి, ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు, ఫార్మర్ ఐడిని పీఎం కిసాన్తో లింక్ చేయడం, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో నిర్ధారించుకోవడం. ఇవి చేయకపోతే మీరు అర్హులైన రైతైనా సరే మీ పేరు ఆటోమేటిక్గా జాబితా నుంచి తొలగిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ పనులు పూర్తి చేసుకోండి. అదే మీకు PM Kisan డబ్బు వచ్చే గ్యారంటీ మార్గం. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒక్కటి కూడా నిర్లక్ష్యం చేయడానికి లేదు. PM Kisan ఇరవై రెండవ విడత డబ్బు రావాలంటే అర్హత ఒక్కటే సరిపోదు, డేటా సరిగ్గా ఉండాలి. E K Y C, farmer registry, farmer I D, bank account active status ఇవన్నీ ఇప్పుడు తప్పనిసరి. ఇవి చేయకపోతే మీరు రైతైనా సరే ప్రభుత్వం మిమ్మల్ని లిస్ట్లో ఉంచదు. కాబట్టి వీడియో చూసిన వెంటనే మీ స్టేటస్ చెక్ చేసుకోండి. అవసరమైన అప్డేట్స్ వెంటనే పూర్తి చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మీ గ్రామంలో ఉన్న ఇతర రైతులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒక్క షేర్ ఎవరికో రెండు వేల రూపాయలు డబ్బు తీసుకురాగలదు. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ను Subscribe చేసి Bell Icon ఆన్ చేయండి. మళ్ళీ మరో కీలక అప్డేట్తో కలుద్దాం. ధన్యవాదాలు.